కేరళలో సుడిగాలి పర్యటన చేశారు రాహుల్ గాంధీ. మాజీ సీఎం ఉమెన్ చాందీ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పించారు. సీనియర్ కాంగ్రెస్ నేత ఏకే ఆంటోనీని పరామర్శించారు. తన బావ రాబర్ట్ వాద్రాని 10 ఏళ్లుగా బీజేపీ ప్రభుత్వం వేటాడుతోందని మండిపడ్డారు.
కేరళ ప్రజల కోసం తనను తాను ఆత్మత్యాగం చేసుకున్న వ్యక్తి మాజీ సీఎం ఊమెన్ చాందీ అని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ శ్రద్ధాంజలి ఘటించారు. కేరళ కొట్టాయంలో ఊమెన్ చాందీ వర్ధంతి కార్యక్రమంలో రాహుల్ పాల్గొన్నారు. జనం ఏమనుకుంటున్నారో అది తెలుసుకునే సామర్థ్యం కలిగి ఉండడమే నిజమైన రాజకీయమని రాహుల్ అన్నారు. రాహుల్ గాంధీ తనతో పాటు కేరళలో ఎంతో మందికి రాజకీయ గురువు అని అన్నారు. చాలా మందికి రాజకీయ పాఠాలు నేర్పిన మహానేత అని పొగిడారు. కేరళ పర్యటనలో కాంగ్రెస్ సీనియర్ నేత ఏకే ఆంటోనీని కలిశారు రాహుల్ గాంధీ. చాలా రోజుల క్రితం ఆయన రాజకీయాల నుంచి రిటైర్ అయ్యారు.
So, in many ways, Oommen Chandy ji is my guru and the guru of many people in Kerala. He showed us the direction, not by talking, not by thinking, but by acting.
తన బావ రాబర్ట్ వాద్రాను ఈ ప్రభుత్వం 10 ఏళ్లుగా వెంటాడుతోందని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ మండిపడ్డారు. ఎప్పటికైనా నిజం బయటకొస్తుందని ఎక్స్ వేదికగా తెలిపారు. రాబర్ట్ వాద్రాకు చెందిన 37.64 కోట్ల రూపాయల విలువైన 43 ఆస్తులను ఈడీ తాజాగా జప్తు చేసింది. రాబర్ట్, ప్రియాంక వాళ్ల పిల్లలకు అండగా తాను నిలుస్తానని ట్వీట్లో రాహుల్ పేర్కొన్నారు.